Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు మేము చేప తలతో కూర చేస్తున్నాము. ఏ విధంగా చేస్తుంది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు ఈ చేప తలని మా ఆయన నీట్ గా క్లీన్ చేసి ఇస్తాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పెద్ద చేప తలని అయితే కట్ చేస్తాను. ఇది చేప తలలా లేదు పొట్టేల తల ఉన్నట్టుంది.
కానీ ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం ఇది.
ఇలాగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నా. ఇప్పుడు ఈ దవడ చెక్కులని అయితే తోముకోవాలండి. ఇగో ఈ నలుపు అంతా పోయేలాగా బండ మీద వేసి అయితే రుద్దేస్తాను నీట్గా. ఈ పైన ఉంది కదా, ఇదంతా నీట్గా అయితే తోమేద్దామండి. ఇదంతా నీసు. షాక్ కూడా తీసుకో. తినమ్మాయి గేట్ చేప.
కల్లుప్పు కల్లుప్పేసి ఒకసారి నీట్గా తోముతాను. మా ఆయన కట్ చేసి ఇచ్చేసాడు. నీసు అనేది పోవాలంటే చేపల ఒకసారి ఉప్పేసి తోమితేనే మనం తినేటప్పుడు బాగుంటది. ఒకసారి ఏంటంటే ఈ సేమ్ ఈ చేపని ఇట్లా తల కట్ చేసి ఇస్తే పెళ్ళైన కొత్తలో నేను ఇట్లా క్లీన్ చేయకుండా డైరెక్ట్ గా ఒకసారి కడిగి కూర వండేసాను. తెలియదు నాకు అప్పుడు. తర్వాత కూర మా ఆయన మాటలు తినలేకపోయారు. ఆ మిస్టేక్ జరగకుండా ఉండాలని నేను ఉప్పేస్తా ఉంటున్నా.
అంటే కట్ చేసావు కదా, అంత నీట్గా కట్ చేసావు, అంత నీట్గా క్లీన్ చేసినావు, ఉప్పేసి కూడా తోమేసావు కదా హనోక్ అని అనుకోవచ్చండి మీరు.
పాపం ఆయన చాలా చేసి ఆ
కృపా చేయి కూడా ఉండాలి అందులో, ఆ కృపా చేయి కూడా ఉండాలన్నమాట. అందుకని తన చేత అయితే ఇదంతా ఉప్పేసి క్లీన్ చేసి.
ముందుగా చింతపండుని కడిగి నానబెడుతున్నా. చాలా పులుపుగా ఉంది చింతపండు, అందుకని ఇగో సరిపోద్ది. చాలదనుకున్నా కానీ సరిపోతుంది. టమాటా, ఎర్రగడ్డ, మామిడికాయలు కానీ వేస్తున్నా. కల్లుప్పు కొద్దిగా. ఆ పక్క ఏమో చేస్తుంది.
ఇవన్నీ కాకులేనండి మా ఏ మా ఏరియాలో వీటిని గొంతు వినిపించాలని మేము వీడియో స్టార్ట్ చేస్తే ఇలాగ మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
వీడియో స్టార్ట్ చేసి దెబ్బలు గలబెట్టామంటే ఇంటి చుట్టూ ఉంటాయి.
చూడండి, ఒకటి కాదు రెండు కాదు, అమెరికాలో అయితే అసలు కాకి అనేదే ఉండదంట.
మా ఊర్లో ఏదన్నా ఆదివారం రోజే ఎక్కువ ఉండేది కాకులు. ఆ రోజు చేపలు ఎక్కువ తింటలా కొనుక్కొని తెచ్చుకొని. మన ఇంట్లో కూడా చూడు చేపల కూర.
పండిపోంది నాకు ఇచ్చి
పులుపు అయితే చాలా ఎక్కువగా ఉంది.
అట్టది కోసి
మొన్నగానే వేసిందిలా, చిన్న పులుపు లేదు.
ఈ కాయలే నేసిందా?
ఏ
ఓహో, ఆడి నింది ఇచ్చినట్టు కదా. ఇంకా ఉండయా?
అందుకే పండుగ వచ్చేసి తింటావా కదబ్బా?
వద్దు వద్దు, ఆడు పెట్టు, అప్పుడే పుల్లంగా అయిపోతున్నాయి
తిను. ఇంక మామిడి ముట్టు దాంట్లో ఏం లేదు, బాగుంది కాయ.
పళ్ళు, ఇప్పుడే పులిపెక్కిపోతున్నాయి ఆడ.
నేను దించేస్తా ఉండు సగం కొంచెం. తీయంగా ఉంది. నీకట్టన్నీ ఎట్ట పడితే తినేతే నువ్వు.
అంతలా నాకు తెలుసులే, తిను.
ఇంక నేను తినలేను పో.
అదిగో అంత పులుపు.
మొన్న ఎందుకు కూర అంత పులుపు అయిందని అడిగావు నువ్వు. ఇదిగో ఇది చింతపండు, ఆ చింతపండు చిన్న పులుపు లేదు అందుకని కొంచెంగానే వేసా. అంటే ఇది నేను మామిడికాయ వేస్తాను కదా అందుకని. పసుపు కొద్దిగా, కారం కొద్దిగా, నూనె కొద్దిగా, ఉప్పు కొద్దిగా. పసుపు కారం ఉప్పు ముక్కలు పట్టేలాగా బాగా కలుపుతాను. పాత్ర కాగింది, నూనె పోస్తున్నా. నూనె కాగింది, మెంతులు జీలకర్ర వేస్తున్నా. మెంతులు జీలకర్ర జీలకర్ర మెంతులు ఎర్రగా వచ్చేసాయి. ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తాను.
కరివేపాకు కొద్దిగా, ఎర్రగడ్డలు ఎర్రగా వచ్చేసాయి. తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తాను. టమాటా ముక్కలు కానీ బాగా ఉడికిపోయింది నూనెలో. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా, కారం తగినంత. మంటని చిన్నగా పెట్టుకున్నాను. ఈలోపు చింతపండుని గుజ్జులాగా చేస్తున్నా. తిరుగుమాతలా మెత్తగా చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును పోస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నాను. ఒక పొంగు అయితే వచ్చింది. ఇప్పుడు మామిడి ముక్కలు వేస్తున్నా. ఒక పొంగు అయితే వచ్చింది. ముందుగా పసుపు, ఉప్పు, కారం కలిపిన చేప ముక్కల్ని పులుసులో వేస్తాను.
చేప ముక్కల్ని నీట్ గా సర్దేశాను. ఇప్పుడు మూత పెడుతున్నా. తిరుగుమాత పులుసు రెడీ అయిపోయింది. ఇంకొక పది నిమిషాలు పెద్ద మంట మీద ఇలాగే ఉడకనిస్తాను.
ఏం పొడి కృపదా?
చేపల కూరలకు మసాలా పొడి, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు దోరగా వేసి పొడి చేస్తున్నా.
ఏమేమి?
సగం ఉడికింది కూర. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న మసాలా పొడిని చేపల కూరలో చల్లుతాను. మసాలా పొడి పులుసులో ముక్కలు బాగా పట్టేలాగా తిప్పుతున్నా. మూత పెడుతున్నా. పొడి చల్లిన తర్వాత ఇంకొక పది నిమిషాలు సన్న మంట మీద ఇలాగే ఉడకనిస్తాను. సూపర్. కూర అయితే బాగా ఉడికిపోయింది, నూనె కూడా పై తేలిపోయింది. ఇంకా బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది.
ఉప్పు ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను, ఎందుకంటే ఇప్పుడే తక్కువైనా వేసేసుకోవడానికి.
కృప చేయంగా ఉప్పు సరిపోవటమా, ఉప్పు సరిపోకపోకపోవటమా అట్లా
రాలా సరిపోయింది. ఉప్పు కారం పులుపు అన్ని కరెక్ట్ గా సరిపోయినాయి. కొత్తిమీర చల్లుతాను ఇప్పుడు. బా కొత్తిమీర చల్లగానే ఇంకా కొంచెం స్మెల్ అనేది బాగా వస్తుంది. మూత పెడుతున్నా, ఇంకా ఆపేస్తా ఇంకా స్టవ్.
ఆపేస్తున్నా, స్టవ్ ఆపేస్తున్నావా? ఆ ఇంత ముక్క,
అదే సరిపోద్ది ప్లేట్కి.
ఇంత ముక్క, ఇంత ముక్క నాకు వద్దు. ఏయ్
ఇంకా అన్ని అట్టే ఉన్నాయా?
నేను అన్నం ఏం తింటావా? ఇంత ముక్క తింటే ఎంత పెద్దగా ఉందో చూడు, వేడి సరిపోద్ది.
సరిపోద్ది.
వా, మామూలుగా చేపల కూర చేసినప్పుడు చేప తల నాకు, చేప తల నాకు అని అంటారు కదా, ఈరోజు చేప తలనే కూర చేసాము. చిక్కగా కలిపి చూడటం ముక్క బిగ్ సైజు చాలా బాగుందండి. కృప ఈరోజు అదరగొట్టేసాం. ఇది ఫ్రెండ్స్ వీడియో.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
ఇంత పెద్ద ముక్క చూడా, అన్నం ఏం తింటాం ఇంకా.